రీసెంట్గా ఒక బ్రదర్తో మాట్లాడుతూ ఉన్నప్పుడు, బ్రదర్ మీరు సేవకు ఎలా వచ్చారండి అని అడిగితే, దేవుడు పంపించాడండి నన్ను, ఎవరు పంపలేదు అని అన్నాడు. ఆ మాట నాకు కాస్త ఆశ్చర్యాన్ని కలిగించింది. ఆ ఒక్క బ్రదర్ చెప్తున్న మాటే కాదు, చాలా వరకు ప్రజలందరిలోనూ ఇదే ఉద్దేశం ఉంది. మనం తెలుసుకోవాల్సిన వాస్తవం ఏంటంటే, వాక్యానుసారమైనటువంటి సేవకుడు పంపబడే విధానం ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభు ఒక 12 మందిని తనకు శిష్యులుగా పిలుచుకున్నాడు. వారిని పరిచర్య కొరకు 3.5 సంవత్సరాలు సిద్ధపరిచాడు. ఆ తర్వాత వారు ఇంకొంతమంది శిష్యుల్ని సిద్ధపరిచారు. వారు సంఘాల్లో శిష్యులుగా సిద్ధపరిచిన వారిని పెద్దలుగా నియమిస్తూ వచ్చారు. సంఘం అనే మాట ప్రారంభమైన దగ్గర నుండి యేసుక్రీస్తు మత్తయి సువార్త 16:18లో నా సంఘాన్ని నేను కడతాను అని ఆయన మాట్లాడిన దగ్గర నుండి, అపోస్తలుల దగ్గర నుండి కట్టబడుతున్న సంఘంలో సేవకులు పంపబడుతున్న విధానం ఇదే. వాక్యానుసారమైన విధానం ఏంటంటే, ఒక వ్యక్తి యేసుక్రీస్తు ప్రభు సువార్తను విని, నమ్మి, మారు మనస్సు పొంది క్రీస్తుని రక్షకునిగా ప్రభువుగా అంగీకరించి సంఘంలో చేర్చబడి సభ్యునిగా మార్చబడి, తర్వాత ప్రభువు అతనికి సేవ చేయడానికి ఇచ్చిన భారాన్ని, తలాంతులను సంఘం గుర్తించి, ఆ సంఘం అతన్ని కాపరిగా ఉండడానికి, పెద్దగా ఉండడానికి సంఘం ద్వారా అతడు పంపబడాలి. ఇంకా కొంచెం మెరుగైన వాక్య అవగాహన కొరకు ఒక మంచి బైబిల్ కాలేజ్కి, ట్రైనింగ్కి పంపించడం అనేది కూడా చాలా మంచి విషయం. అయితే ఒక వ్యక్తి ఇంకొక చోట సంఘ కాపరిగా ఉండాలంటే ఒక సంఘం నుండి ఆ సంఘం అందరి ఆమోదంతోనూ పెద్దల ఆమోదంతోనూ పంపబడాలి. ఇది వాక్యానుసారమైన సేవకు పంపబడే విధానం. ఎవరు కూడా నన్ను దేవుడు పంపించాడు, నేను వచ్చేసాను అని రాత్రికి రాత్రి సేవకు రావడం అనేది వాక్యానుసారమైన విధానం కాదు. అది చాలా ప్రమాదానికి దారితీస్తుంది. ఏ మాత్రం అవగాహన లేకుండా, సంఘాన్ని గూర్చినటువంటి ఏ మాత్రం సరైన అవగాహన లేకుండా సంఘ పరిచర్య చేయడం అనేది, కాపరిగా వచ్చేయడం అనేది చాలా ప్రమాదకరమైన సంగతి, వాక్య విరుద్ధమైన సంగతి గుర్తించాలి.